హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. తరగతి గదుల్లోకి మొబైల్ ఫోన్లు అనుమతించొద్దని రాష్ట్రంలో జూన్ పన్నెండు తర్వాత పాఠశాలలు పునః ప్రారంభమయ్యే సమయానికి ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వాలని డిఈఓలకు విద్యాశాఖ కార్యదర్శి గారైనటువంటి యోగితా రాణా గారైతే స్పష్టమైన ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఉపాధ్యాయులు తరగతి గదుల్లో ఫోన్లను, మొబైల్ ఫోన్లను తీసుకెళ్తున్నట్టుగా మరి తెలుస్తూ ఉంది. కాబట్టి అందుకనుగుణంగా మరి మొబైల్ ఫోన్లు అయితే తరగతి గదుల్లోకి అనుమతించొద్దని మరి డిఓ డిఓలు ఎవరైతే ఉన్నారో సంబంధిత డిఓలు ఖచ్చితమైన ఆదేశాలు మాత్రం ఇవ్వాలని ఆమె ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వాటిని వినియోగించకుండా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా డిఈఓలను ఆదేశించారు. మొబైల్ ఫోన్లు తీసుకురాకుండా చూడాలని, వాటిని వినియోగించకుండా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా డిఈఓలను ఆదేశించారు. ఎంసీహెచ్ఆర్డీ డిఓలు డైట్ కళాశాల ప్రిన్సిపాళ్లకు మూడు రోజుల శిక్షణ ఆదివారం ముగిసింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్య నాణ్యతతో పాటు విద్యార్థుల సంఖ్యను కూడా పెంచేలా చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా సం సంచాలకులు కూడా పాల్గొనడం జరిగింది. అంటే ముఖ్యంగా ఏంటంటే తరగతి గదుల్లోకి మొబైల్ ఫోన్లు తీసుకుని.